డ్రగ్ రహిత సమాజ నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి, సిద్దిపేట జిల్లా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు బాల్రెడ్డి అన్నారు. యువత మత్తుకు బానిసై బంగారు భవిష్యత్తును చిత్తు చేసుకుంటున్నారని అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమం వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 13 నుండి డిసెంబర్ 25 వరకు ప్రతి గ్రామంలో 2K 3K running పోటీలు నిర్ణయించడం జరుగుతుందన్నారు. యువత శారీరకంగా, మానసికంగా దూరంగా ఉండేందుకు రన్నింగ్ పోటీలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. రన్నింగ్ పోటీల ద్వారా గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్పై ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు యువత మత్తుకు బానిస కాకుండా ఉండేందుకు కృషి చేస్తామన్నారు.
యాంటీ డ్రగ్స్ ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని డిసెంబర్ 13 నుండి 22 డిసెంబర్ వరకు ఒక వారం రోజుల పాటు మీ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో ఈ పరుగు కార్యక్రమము ఉంటుంది. అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, యువతి యువకులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో భాగస్వాములై అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఒక మంచి వైపు ప్రయాణం చేయాలని ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
యువత కనుక చెడు మార్గంలో వెళ్ళినట్టయితే, వారికి చెడు అలవాట్లు కనుక వారికి వచ్చినట్లయితే ఒక తరం తరం దేశ భవిష్యత్తు మొత్తం కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు డ్రగ్స్ అంటే ఎక్కడో టీవీల పేపర్ల చూడడం వినడం తప్ప డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో, ఈ మారుమూల ప్రాంతాల్లో ఎప్పుడు కూడా మనం చూసి ఉండం. కానీ ప్రస్తుతం పట్టణాల నుంచి పల్లెల్లోకి, చిన్న చిన్న గల్లీల్లోకి, చిన్న చిన్న గుడిసెల్లోకి కూడా ఈరోజు డ్రగ్స్ ప్రవేశించి చాలామంది జీవితాలను సర్వనాశనం చేస్తూ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడే విధంగా, భార్య పిల్లలు అనాథలుగా మారేటువంటి పరిస్థితి వచ్చే విధంగా డ్రగ్స్ మనం సమాజంలో ముఖ్యంగా యువకులకు కనుక అర్థం చేయించినట్లయితే డ్రగ్స్ బారిన పడేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి అనేటువంటి ఒక ఆలోచనతోటి యాంటీ డ్రగ్స్ యూత్ ఫోర్స్ అనేటువంటి ఒక పేరును సృష్టించి దాంతో ఒక కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు అందరికీ ఆరోగ్యంగా ఉండాలి, వయసుతో సంబంధం లేకుండా మనం మానసికంగా ప్రిపేర్ అయితే పరుగులెత్తొచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ సిద్దిపేటలో చాలా సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసినాం, ఇట్లా మా దగ్గర దీని మీద ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నాం, మీరు కొంచెం సాయం చేయాలి, మాకు అడ్వైజ్ చేయాలని చెప్పేసి అడిగినప్పుడు అడ్వైజ్ కాదు, మేము కూడా కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతాం, ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిద్దాం, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ఇది ఒక పోలీస్ వ్యవస్థ లేకపోతే ఒక ప్రభుత్వం వ్యవస్థ మాత్రమే డ్రగ్స్ను కంట్రోల్ చేస్తే కాదు, డ్రగ్స్ను కంట్రోల్ చేయాలి, డ్రగ్స్ బారిన పడకుండా యువకులను మన తర్వాత తరాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా సమాజం కోసం పనిచేయాలని చెప్పేసి సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావడం జరిగింది.